దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని పురస్కరించుకొని ముక్తినూతలపాడు గ్రామంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీనియర్ రాష్ట్ర నాయకులు రాయపాటి అంకయ్య ఆధ్వర్యంలో జరిగిన జయంతి వేడుకల్లో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలను జరుపుకున్నారు. తెలుగు ప్రజలు గర్వించదగిన మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని రాయపాటి కొనియాడారు. ఆయన ఆశయాల సాధన కోసం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు శ్రీమాన్, నాయకులు Raghupathi, Pakala Krishna, V Anil, K Brahmaiah, R Vinod, Gangaraju, Rajesh, P Ajay, Trimurthy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర్ గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఘన నివాళులు ఇవ్వడం జరిగింది. దీంట్లో యువత ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చరిత్రలో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక మనిషి ప్రజల కోసం పనిచేసే వ్యక్తి అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని సుదీర్ఘ పాదయాత్ర చేసుకొని గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ కష్టాలను ఎలక్షన్లో మేనిఫెస్టోగా పెట్టి రైతులందరికీ రైతు రుణమాఫీ చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రజలను ఆరోగ్యాలను గుర్తుపెట్టుకొని ఒక డాక్టర్గా ఉండి, డాక్టర్ వృత్తిగా ఉండి ఆరోగ్యశ్రీ పెట్టాలి, 108 పెట్టాలి, 104 పెట్టాలని తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఆరోగ్యానికి దగ్గర చేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి సభాముందు తెలియజేస్తున్నా. చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది ఇటువంటి నాయకుడు. అటువంటి నాయకుని ఆదర్శంగా తీసుకొని నేను మొట్టమొదట రాజశేఖర్ గారి టైంలో ఎమ్మెల్యే ఉంటూ మా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆయన ఖ్యాతిని ఇంకా నలుమూల వ్యాప్తి చేయడం కోసం ఆయన చేసిన ఆలోచనల ప్రకారం, ఆయన సిద్ధాంతాల ప్రకారం, ఇంకా ఆయన రాజశేఖర్ గారి ఆశయాల ప్రకారం మేమందరం పనిచేస్తూ ఉన్నాం. జగన్మోహన్ గారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయన గొప్పతనాన్ని కీర్తించుకుంటూ ఆయన ఆశయాల కోసం ఇప్పుడు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో జిల్లా వ్యాప్తంగా కూడా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో వాడవాడలా ఆయన రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ సేవా కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈ రోజున జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారి యొక్క సౌజన్యంతో పార్టీ ఆఫీస్లో రక్తదానం దాదాపుగా 200 మంది రక్తదానం ఇచ్చేటటువంటి దానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మరి సహాయ కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లాగా ఎక్కడికక్కడ బయలుదేరి వచ్చి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వాడ వాడలా రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నాము. వారి యొక్క స్మృతులను శాశ్వతపరుచుకుంటూ భవిష్యత్ తరాలు ఆ మార్గంలో పయనిస్తారని చెప్పి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా 76వ సంవత్సరం జయంతి సందర్భంగా మనం మన జిల్లాలో మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మేము రాజశేఖర రెడ్డి గారికి పూలదండలను వేయటం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 108 కానీ 104 కానీ ఆరోగ్యశ్రీ పథకం కానీ ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత రాజశేఖర రెడ్డి గారని నేను అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి డెత్ సర్టిఫికేటు ఇచ్చే ధైర్యం ఎవరికీ లేదు, ఆఖరికి దేవుడికి కూడా లేదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆశయాలన్నీ నెరవేర్చడం జరిగింది. అదే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రేపు 29లో మనం తప్పనిసరిగా ఈ పొద్దు ఇటు తిరిగినా కానీ ఏ పొద్దు ఎటు పొడిచినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 29 గెలిపించుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.